Hello friends, welcome to ELIP Property. Friends, మన గచ్చిబౌలి లొకేషన్కి నియర్ బైగా ఉన్న Tellapur లొకేషన్లో మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్ కనెక్టివిటీతో డెవలప్ చేసిన ఒక gated community villa ప్రాజెక్ట్లో మనకు కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక fully furnished resale triplex four B H K villa property అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. థర్టీ సిక్స్ ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో మనకు hmda RERA అప్రూవల్తో ఈ gated community villa ప్రాజెక్ట్ని డెవలప్ చేశారండి. మనకు సేల్కి వచ్చిన విల్లా యూనిట్ వచ్చేసి east facing main entrance, two thirty five square yards land ఏరియాలో మనకు త్రీ థౌజండ్ ఫోర్ టెన్ మూడు వేల నాలుగు వందల పది స్క్వేర్ ఫీట్ బిల్ట్ ఏరియా తోటి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ప్రజెంట్ మనకు విల్లాకి సంబంధించిన floor plan, interior wood work condition, ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అనేటివి మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాపర్టీ వైజ్గా చూసుకుంటే గ్రౌండ్ లెవెల్లో మనకు అవుట్ సైడ్ వచ్చేసి టూ కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే drawing area, living area, dining space, open kitchen, guest bedroom with attached washroom and outside మనకు పౌడర్ రూమ్. అండ్ విల్లాలో ఇంటర్నల్గా టాప్ ఫ్లోర్ వరకు ఎలివేటర్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేశారండి. ఇంటీరియర్ వుడ్ వర్క్ మాత్రం చాలా బాగా చేయించారు. ప్రాపర్టీ కండిషన్ అయితే మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు పూజా గది, living area, sitout balcony, children bedroom with attached washroom, master bedroom with attached washroom అనేది ప్రొవైడ్ చేశారు. విల్లా ఇన్సైడ్ మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. And interior wood work condition కూడా మీకు ఇప్పుడు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. ప్రజెంట్ మనకు విల్లాలో ప్రాపర్టీ ఓనర్స్ స్టే చేస్తున్నారండి. వీరు వేరే లొకేషన్కి రీలొకేట్ అవుతున్నారు, అందుకే ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. గచ్చిబౌలి, Tellapur, ఉస్మాన్ నగర్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లొకేషన్కి నియర్ బైగా గేటెడ్ కమ్యూనిటీలో ఫుల్లీ ఫర్నిష్డ్ విల్లా కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ విల్లా ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. అండ్ మనకు ప్రతి బెడ్రూమ్లో స్ప్లిట్ ఏసీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. ఈవెన్ లివింగ్ ఏరియాలో కూడా మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఫోర్ బెడ్రూమ్స్కి ఫోర్ అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి. హోమ్ థియేటర్ సంబంధించిన సపరేట్ రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. టాప్ ఫ్లోర్ వరకు మనకి ఎలివేటర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం వీడియో మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. ఈ thirty six thirty six acres gated community villa ప్రాజెక్ట్లో మనకు త్రీ హండ్రెడ్ విల్లాస్ ఉన్న కమ్యూనిటీ అండి. క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ ఉన్నాయి, ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ అండ్ మనకి చిల్డ్రన్ ప్లే ఏరియా లాంటి అవుట్డోర్ అమ్యూనిటీస్ కూడా ఇందులో ప్రొవైడ్ చేశారు. ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. ఇదంతా terrace balcony space, bar counter section అనేది అవుట్డోర్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. Thank you so much for supporting us.